శీర్షిక: మాయా మందిరం. అధ్యాయం 3. ఆ రోజు సాయంత్రం ప్రియాంక పట్టణంలోనొక చిన్న టీ స్టాలుకు వెళ్ళింది. అక్కడ స్థానికులు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు, అన్నా, మీరు మాయామందిరం గురించి చెప్పరా అని ఆమె ఒక మధ్యవయస్కుణ్ణి అడిగింది. అతను వెంకటేశ్వర్రావు, పట్టణం పంచాయతీ అధ్యక్షుడు. వెంకటేశ్వర్రావు, అమ్మా, అవి పాత కథలు. కాని నిజమే, మా తాతగారు 1970లో అక్కడ అదృశ్యమయ్యారు. పోలీసులు పరిణామం అని చెప్పేశారు. కాని మాకు తెలుసు, అది మాయా. ప్రియాంక ఆసక్తిగా విని తన రికార్డర్ తీసింది. అయితే ఈ సంవత్సరం ఎవరు అనడిగింది. వెంకటేశ్వర్రావు మొహం మారింది. ఇంకా జరగలేదు, కాని దసరా తరువాత అంటూ అతను మాటలు ఆపేశాడు. ఆ సమయంలో ఒక యువకుడు కిరణ్ వచ్చి కూర్చున్నాడు. సార్, ఆమెకు చెప్పకండి, ఆమె బయటి వ్యక్తి, ఇక్కడి రహస్యాలు బయటపడితే అన్నాడు. కాని ప్రియాంక ఆపలేదు. ఆ రాత్రి ఆమె మళ్లీ మందిరానికి వెళ్లాలని నిర్ణయించుకుంది. రాత్రి 11 గంటలకు ఆమె టార్చ్తో ఒక చిన్న కెమెరాతో దారిపట్టింది. మందిరం ద్వారం దగ్గరకు చేరుకున్నప్పుడు ఆమెకొక పిలుపు వినిపించింది. ప్రియా, వచ్చావా అని. ఆమె మనసు దులిచింది. ఎవరు అనడిగింది. లోపలి నుంచి మళ్లీ నేను మాయా అని వినిపించింది. ఆమె ద్వారం తట్టింది. లాక్ ఒక్కసారిగా తెరిచిపోయింది. అలా ఆమె లోపలికి అడుగుపెట్టింది. గర్భగుడిలో ఒక చిన్న విగ్రహం, మాయాదేవత, కళ్ళు మూసివేసి, చేతిలో ఒక చిన్న గండి. ప్రియాంక దాన్ని తాకింది. ఒక్కసారిగా ఆమె చుట్టూ గోడలు కదులుతున్నట్టు అనిపించింది. దాచి ఉన్న ఒక పాత డైరీ, ఒక పాత రాజు డైరీ. మొదటి పేజీలో నా భార్య మాయ, ఆమె మాయ కాదు, ఆమె ఒక రహస్యం అని ఉంది. ప్రియాంక ఆ డైరీని తీసుకుని బయటకు పరిగెత్తింది. కాని ఆ రాత్రి ఆమె లాడ్జికి తిరిగి వచ్చినప్పుడు ఆమె రూమ్ ద్వారం తెరిచి ఉంది. లోపల టేబుల్ మీద ఒక చిన్న గండి, మందిరంలోని దేవత చేతిలో ఉన్నట్టు. ఇది ఎలా అని ఆమె భయపడింది.
ఆమె చేతిలో ఒక పాత డైరీ. ఆ డైరీ ఏమి చెప్పిందో ఆమె ఇంకా చదవలేదు. కాని ఆ రాత్రి ఒక విషయం మాత్రం స్పష్టమైంది. లాడ్జీ గది తలుపు తెరిచి ఉంది. లోపల టేబుల్ మీద ఒక చిన్న గండి. అదక్కడ ఉండకూడదు. ఎవరో పెట్టారు. ఆమె మందిరం నుంచి బయటకొచ్చింది. కాని మందిరం ఆమెను వదలలేదు. మాయా మందిరం Episode-4లో రహస్యం దగ్గర పడుతోంది. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే మౌనం మిస్ అవుతుంది.